హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక చిన్న వీడియో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ 6 to 10-11 వరకు షూట్ చేశాను. ఏమేం షూట్ చేశాను, వంట ఏం చేశాను అనేది మీతో షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ చూసిన వాళ్ళు అంటే ఇంకా వీడియో చూస్తారు కదా, ఒక చిన్న లైక్ అండి, లైక్ ఇవ్వండి అంతే. నా వీడియోస్ నచ్చుతున్నాయా లేవా, అసలు బాగుందా లేదా అనేది ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారా, నేనైతే ఏం చేస్తున్నాను ఇక్కడ అంటే మార్నింగ్ 5:30కి లెగిసానండి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తాను. ఎక్సర్సైజ్ వాకింగ్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే తీసుకొచ్చాను. కిందకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చి అంట్లయితే నానబెట్టుకున్నాను. గ్యాస్ పొయ్యి అయితే శుభ్రం చేస్తున్నాను. ఇంకా స్నానం చేసుకొని వచ్చానండి. హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే, మంచిగా అనిపిస్తుంది. స్నానం అయిపోయిందంటే ఎన్ని పనులు ఉన్నా టకటక చేసేసుకోవచ్చు. ఇక్కడైతే రైస్ కడుగుతున్నాను. రైస్ ఒక 4 టైమ్స్ అట్లా కడిగి వాటర్ పోసి నానబెడతానండి. ఇంకా రిమైనింగ్ పనులు చేసుకునే లోపు రైస్ అయితే కంప్లీట్గా నానిపోతుంది. ఇక్కడ చూసారా, నేనైతే రైస్ వాటరు ఫేస్ కడుగుతాను. అంటే మంచిగా ఉంటుందండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఏ క్రీమ్ అవసరం లేదండి, ఇన్స్టాంట్గా వచ్చే కలర్స్ అన్నీ అవన్నీ కూడా క్రీమ్ పెడితే ఇన్స్టాంట్గా వస్తుంది కలర్ అయినా షైనింగ్ అయినా. ఇది మనకు వాటర్ అనేది న్యాచురల్ వాటర్, బియ్యంలో నుండి వస్తుంది కదా, ఆ వాటర్తో ఫేస్ కడిగితే మంచిగా గ్లో ఉంటుంది, బాగుంటుందండి. నాకైతే మంచిగా అనిపించింది, షైన్ ఉంటుంది స్కిన్ అయితే. ఉదయం సాయంత్రం కడిగేస్తాను నేను. రైస్ ఎప్పుడైతే కడుగుతానో మర్చిపోకుండా ఖచ్చితంగా కడిగేసుకుంటాను. ఫేస్ అయితే మంచిగా అనిపిస్తుంది. క్రీమ్లు అవి ఇవి పౌడర్స్ కూడా నేను అసలు ఏమి యూజ్ చేయను, మా ఇంట్లో అసలు ఏది ఉండదండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను అంటే రైస్ కడిగి పక్కన పెట్టేశాను. తర్వాత ఆలుగడ్డ కర్రీ చేద్దామని చెప్పేసి ఆలుగడ్డలు అయితే చిన్న చిన్న పీసెస్ లాగా అంటే ఒక 4-5 పీస్ కట్ చేసి వాటర్లో వేసి ఉడకబెడుతున్నాను అనమాట. అవి ఉడికేలోపు అంట్లు అయితే క్లీన్ చేస్తాను. అంట్లు నానబెట్టుకున్నానండి, కొన్ని ఉండినాయి అనమాట అంట్లు. ఈ అంట్లు మొత్తం రుద్దేసుకొని బయట అయితే ఎండబెట్టాలి. బయట ఎండబెట్టుకొని ఇంకా కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఇంట్లో తీసుకొస్తాను. లేదంటే ఇట్లనే బోర్లు ఇస్తే నాకు వాటర్ మొత్తం ఇంట్లోనే పడుతుందండి. పిల్లగాడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు కదా మా అబ్బాయి, ఇంకా జారి కింద పడతాడు. పైగా మొన్న నేను కూడా పడ్డాను కింద, మస్తు గట్టిగా పడ్డా అండి వాటర్ జారి. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఉంటాం, స్మూత్గా ఉంటాయండి కింద టైల్స్ అనేది మాకు. అందుకని చెప్పేసి వాటర్తో చాలా కేర్ఫుల్గా మేము ఉంటాము. ఆ తర్వాత ఇక్కడ అంట్లు అయితే కంప్లీట్గా అయిపోయినాయి అన్నమాట.
టైం వచ్చేసి మార్నింగ్ 8:30 అవుతుందండి. కొంచెం ఎండ వస్తుంది. ఎండ అనేది కంప్లీట్గా పోయింది. వానలు వస్తున్నాయి కదండి, వానలు వస్తున్నాయి. నెక్స్ట్ అప్పుడప్పుడు కొంచెం ఎండ కనిపిస్తుంది అంతే. ఎన్ని రోజులు అయితే ఫుల్ ఎండ ఉండే, ఇప్పుడైతే మొత్తం పోయింది. ఇంకా వానలు స్టార్ట్ అయినాయి, మబ్బులు, బట్టలు ఎండడానికి కూడా ఇక చాలా కష్టమే ఉంటుంది. ఓకే, ఇంక ఇక్కడ చూసారా, నేనైతే మంచిగా తలస్నానం చేసుకున్నాను కదా. అది టవల్ నాకు మొత్తం మస్తు బరువు అనిపించిందండి. అది తీసినాక మంచిగా హాయిగా అలకగా ఉంది. నేనైతే ఇక టవల్ బయట ఎండేసాను. తర్వాత ఇక రిమైనింగ్ పనులు చేసుకోవాలండి, ఇల్లు ఊడ్చుకోవాలి. వీళ్ళు ఇంకా లెగలేదు అండి, 8:30 అట్లా అవుతుంది. లేస్తే ఇంకా బెడ్ దులిపి బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసి ఇల్లు ఊడిస్తే బాగుంటుంది నాకు. లేదు అంటే ఎక్కడిదక్కడ పెట్టేసి ఇల్లు ఊడిస్తే మంచిగా అనిపించదండి. అంట్లు అట్లుంచి బెడ్షీట్స్ అన్నట్లుంచి ఇల్లు ఊడిస్తే అస్సలు మంచిగా అనిపించదు. ఆ పాచి పనులన్నీ అయిపోవాలి, బెడ్ అంతా తూడ్చాలి, ఊడ్చాలి. తూడవడం అంటే ఇక దులపాలి అంతా. బెడ్షీట్స్ అన్ని ఫోల్డ్ చేసుకున్నాక ఇల్లు ఊడ్చుకుంటే మంచిగా అనిపిస్తుంది అండి, నీట్గా ఉంటుంది కదా. ఓకే, ఇల్లు అయితే ఊడుస్తున్నాను. తూడ్చానండి, మొన్ననే తూడ్చాను 2 డేస్ బ్యాక్. ఇంకా ఒక 3-4 రోజులకు ఒకసారి తూడుస్తాను అనమాట. నాకెందుకు అండి ఎన్ని పనులైనా చేస్తాను కానీ ఈ ఇల్లు తూడ్చడం పని అనేది అస్సలు నచ్చదు. జస్ట్ అంటే జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది, అయినా సరే నాకు ఎందుకో నచ్చదండి ఇల్లు తూడ్చడము, అసలు నచ్చదు ఎందుకో. ఫాస్ట్ ఫాస్ట్గా తుడవచ్చులేండి, ఊడ్చినంత టైం కూడా పట్టదు తుడవడానికి, కానీ ఎందుకో నాకు అట్లా నచ్చదు, ఆ పని అంటేనే నచ్చదు. సరే, ఇంకా ఇల్లు అయితే శుభ్రం చేశాను కదా. ఇక్కడ ఏం చేస్తున్నాను, ఆనియన్ అయితే కట్ చేస్తున్నానండి. ఇది ఆలుగడ్డ అయితే ఒక 90% ఉడికింది. ఈ లోపు అయితే ఆనియన్ కట్ చేద్దామని చెప్పేసి ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. ఆలుగడ్డ కర్రీ నాకు ఎట్లా తినాలి అనిపిస్తే అట్లా చేస్తానండి. మామూలుగా ఏమంటారు, ఉడకబెట్టి కూర చేస్తారు, పొట్టు తీసి కూర చేస్తారు, గ్రేవీ కర్రీ చేస్తారు. నేను ఇవన్నీ చేస్తాను. నాకు ఎట్లా తినాలి అనిపిస్తే అట్లా తింటా అండి, అట్లా చేస్తాను, అట్లా తినేస్తామన్నమాట. అంటే యాజ్ it ఈస్గా అదే టైం పడుతుంది. ఉడకబెట్టిన మామూలుగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి కూర వండినా అదే టైం పడుతుంది. కానీ నేను ఎట్లా ఆలోచిస్తాను అంటే అందులో టేస్ట్ అనేది ఉంటుంది, ఏ కూర టేస్ట్ ఆ కూరకే ఉంటుంది అని చెప్పేసి నాకు ఎట్లా అనిపిస్తే అట్లా చేసేస్తాను. ఓకే, ఇంకా తాలింపు అయితే పెట్టేశాను కదా. ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసి తాలింపు పెట్టాను, పసుపు వేసాను, అల్లం పేస్ట్ వేసాను, మూత పెట్టేశాను, అయిపోయింది. గ్యాస్ పొయ్యి అయితే ఇక శుభ్రంగా తుడుస్తూనే ఉంటానండి. ఈ గ్యాస్ పొయ్యి ఉందా, ఇది మాకు బర్నర్స్ నుంచి సైడ్ నుంచి ఫ్లేమ్ వస్తుందండి, దీన్ని మార్చాలి. ఇంకా ఈరోజు వర్షం పడుతుంది మాకు. ఈరోజు వర్షం లేకుంటే ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళి ఖచ్చితంగా అది మార్చాలండి. ఇది ఇచ్చేసి వేరేది తీసుకోవాలి అన్నమాట. 3 పొయ్యిల నుండి బర్నర్స్ కాకుండా సైడ్ నుంచి ఫ్లేమ్ వస్తుంది. ఇంకా అది ఎప్పటికైనా ప్రాబ్లమే అండి. ఇప్పటికీ 2 టైమ్స్ ఫిబ్రవరిలో ఒకసారి, లాస్ట్ మంత్లో ఒకసారి గ్యాస్ అనేది లీక్ అయ్యి మంటలు వచ్చేస్తున్నాయి. దాన్ని అయితే మార్చుకోవాలి అండి, ప్రాబ్లం అవుతుంది. దాంతో భయమే కదా, చిన్న పిల్లోడు ఉన్నాడు మాకు. ఓకే, ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేశాను. వీళ్ళని లేపంగా లేపంగా లేసిరండి, అసలు లెగనే లెగరు. మా అబ్బాయి అయితే లెగుస్తాడు, అదొక పని ఇదొక పని చేస్తాడు, ఏది చెప్తే అది చేస్తాడు. కానీ ఇంకా ఆయన అయితే అస్సలు లేవడండి. ఈ లేచి ఇంకా బయట ఏదో వాకింగ్ లాగా చేసుకుంటున్నాడు అనమాట. నేనైతే ఇవన్నీ ఫోల్డ్ చేసేసి బెడ్ అంతా క్లీన్ చేయాలి. చూసారు కదా ఇక్కడ ఏం చేస్తున్నాను, ఇవంతా మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా రిమైనింగ్ పనులు అయితే చేసుకుంటాను. అది కూడా మీతో షేర్ చేస్తాను.
బెడ్షీట్స్ అయితే మొత్తం ఫోల్డ్ చేసి పక్కన పెట్టేశానండి. బెడ్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడ్చాలి. ఇక్కడేమో కూర ఇక ఒక 50% ఉడికిందండి. ఆలుగడ్డ కూర చేస్తున్నాను కదా, దీంట్లో కావాల్సినంత కారం సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. కొంచెం ఆయిల్ పైనకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకి ఆలుగడ్డ కూర అనేది ఇక రెడీ అయిపోయినట్టే అండి. చూసారు కదా, మనకి ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కూర అయితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ రోజు నుంచి అయితే నేను రెగ్యులర్గా చపాతీ చేసుకొని తింటాను. నైట్, మార్నింగ్, మధ్యాహ్నం ఏమో కొంచెం రైస్ తింటాను అంతే. ఇక్కడ చూసారా, ఇంకా అన్నం అయితే పెట్టిస్తున్నానండి. ఆఫీస్కి వెళ్ళే టైం అయింది కదా. చాలా చాలా బాగుంటుంది కూర అయితే, ఆలుగడ్డ కూర. కొంచెం కూర కొంచెం కారం పొడి వేస్తున్నాను. కారం పొడి కరివేపాకు కారం పొడి చేశాను కదా, అసలు ఎంత బాగుంది అండి. కాకుంటే అందులో కొంచెం ధనియాలు వేసుకోండి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు రోజు ఇదే తినాలి అనిపిస్తుంది. ఓకే, ఇంకా భోజనం అయితే పెట్టించేసాను, అయిపోయింది. ఇక్కడేమో నా కొరకు టీ పెట్టేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ కాగిపోయింది, గ్లాస్లోకి పోసేసుకొని తాగేయాలి అండి. ఇందులో నేను కొంచెమే తాగేసి రిమైనింగ్ టీలో నానుకి అప్పలేసి ఇచ్చాను. హ్యాపీగా తినేసిండండి, నానుకు చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. Thank you, thank for watching.